చేస్తే ఆశా హాస్పిటల్లో తక్కువ ఖర్చుతోన వాళ్ళు మళ్ళీ మంచిగా అయిపోతున్నారు, మళ్ళా ఆ వ్యసనానికి లోన్ కాకుండా కూడా తయారవుతున్నారు. సో ఇది కూడా మన బాధ్యతగా మనం తీసుకొని, ఎందుకంటే మన కండ్ల ముంగల్నే పెళ్లి కాని యువకుడు నిన్న చనిపోవడం జరిగింది. నిన్న నేను స్వయంగా పోయి వచ్చినాను. నేను అక్కడ చూడగానే మన విజయభాస్కర్ గౌడ్ గారికి, మన సూపరింటెండెంట్ గారికి జిల్లా ఫోన్ చేసి మాట్లాడినా, ఇట్లా చనిపోయారు, ఇది కళ్ళు ప్లస్ ఇది రెండు తాగిందంట, తాగితే మన అవుతుందని కూడా క్లారిఫై చేసుకున్నా. ఎందుకంటే మళ్ళీ తను చెప్పిండు అట్లాంటిది ఏం లేదు సార్, చాలాసార్లు తాగుతుంటారు అట్లా కానీ అన్నట్టు. మరి అతని లోపల ఇంకేదైనా ఇంటర్నల్ ప్రాబ్లం కూడా ఉండొచ్చు, తెలియదు మనకు. కాబట్టి ఇట్లాంటివి నేను అప్పుడు 14లో కూడా ఎమ్మెల్యేగా గెలిచిన కొత్తలో కూడా మన parigi పట్టణంలో కూడా కొంతమంది యువకులు చనిపోయారు. అప్పుడు కూడా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, ఏంటంటే ఈ చీప్ లిక్కర్ ఎక్కువగా తక్కువ కాస్ట్ లో ఉండే లిక్కర్ తాగి చనిపోతున్నారు అని చెప్పారు. అయితే దీన్ని బాగా నేను ఒక PhD research scholar, నేను డాక్టరేట్ చదివినాను, ఏ విషయాన్నైనా సరే చాలా లోతుగా నేను పరిశీలన చేస్తాను. అయితే నా పరిశీలనలో ఏం పడ్డదంటే బయటికి ఎక్కువగా డ్రింక్ చేస్తే వాళ్ళ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ కనుక బాగాలేనందు మూలంగానే చనిపోతున్నారు అన్నది బయటపడ్డది. ఫుడ్ హ్యాబిట్స్ అంటే ఏంటంటే నాకు ఒకరు చెప్పారు, జయలలిత గారు అక్కడ తమిళనాడులో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆదేశాలు ఏమి ఇచ్చిందంటే, ఎవరైనా డ్రింక్ తీసుకుంటే దాంతో పాటు ఇట్లాంటివి స్నాక్స్, పల్లీలో ఇంకోటి బఠానీలో ఏదో ఒకటి కంపల్సరీ ఇవ్వాలంట దాంతో పాటు. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ తక్కువ పేదవాళ్ళు కొంతమంది డబ్బు లేని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ నిషా రావాలంటే ఇవన్నీ తింటే ఇంకా డ్రింక్ ఎక్కువ అవసరం అవుతుంది. కాబట్టి ఉన్న డబ్బులు తక్కువ ఉన్నాయి కాబట్టి ఏం చేయాలంటే ఇక డైరెక్ట్ ఏం కలిపేది లేదు, చేసేది లేదు, అది డైరెక్ట్ గా తాగేస్తున్నారు. అది లోపల మొత్తము పేగులు మొత్తం కూడా ఖరాబ్ అయిపోయి వాళ్ళకు రోగాలు, కిడ్నీస్ అన్ని కూడా ఖరాబ్ అయిపోయి వాళ్ళు అసలు జీవితంలో ఎక్కడ కోలుకోలేని పరిస్థితిలోకి వస్తున్నారు. కాబట్టి తప్పకుండా నేను కూడా ఎక్సైజ్ శాఖ మంత్రి వస్తే ఆయన దృష్టికి జయలలిత గారు చేసినట్టుగా మీరు కూడా ప్రతి వైన్ షాప్ దగ్గర ఒకటి ఖచ్చితంగా ఒకటి పాకెట్ అన్న ఇయ్యాలని చెప్దాం అనుకున్నా, అది ఇయ్యలేదు. కాబట్టి ఇక్కడ ఔత్సాహిక కొంతమంది విష్ణు గిట్ వచ్చి టెండర్లు వేసారు, మీరు కూడా జర ఏమన్నా చూడండి, అక్కడ ఏమన్నా పెట్టుండి ఏమన్నా. మా దగ్గర చాలా మంది ఉన్నారు. మా సైద్పల్లిలా నర్సిరెడ్డి అన్నాడు, కావాలంటే నీకు పంపిస్తా. ఆయన పండించిన ఈ కరోనా టైంలో కూడా ఆయన కోటి రూపాయల టమాటా పండించి చాలా మంది కరోనా వచ్చినప్పుడు సేవలు చేశారు. మనం కూడా ఏంటంటే మన కళ్ళ ముంగల కొంతమంది చచ్చిపోతున్నారు. కాబట్టి డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఏదో ఒకటి మనం తినాలి, తినకుండా అట్లనే తాగుతూ పోతుంటే 5-6 నెలలు తాగితే హెల్త్ ఖరాబ్ అయిపోతుంది ఎవరికైనా. కాబట్టి ఇది చాలా డేంజర్, ఎందుకంటే కుటుంబం అంతా ఆధారపడి ఉంటది మన పైన. కాబట్టి దీనిపైన మనము దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. నేను మన కాశీ బ్రహ్మానంద పార్క్ లో వాకింగ్ పోతుంటే నా పక్కన కొంతమంది స్నేహ పోల్ట్రీ రామరెడ్డి, మా ఇంటి పక్కనే ఇల్లు ఉంది కదా పంతులు, ఆయన కూడా వస్తుండే, వాకింగ్ లో కలుస్తుండే, వాక్ చేస్తుండే.